శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే కాలనీలో నాగుపాము సంచారం కలకలం రేపింది. రైల్వే రన్నింగ్ రూమ్ లోకి దూరిన భారీ నాగుపాము అటు ఇటు సంచరిస్తూ పడగ ఎత్తి బుసలు కొడుతూ హల్చల్ చేసింది. పాములు చూసిన రైల్వే కార్మికులు, సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న ఈస్టర్న్ ఘాట్ వైల్డ్ లైఫ్ సొసైటీకి చెందిన స్నేక్ క్యాచర్ ఓంకార్ తాడి పామును పట్టి నగరవనం ఫారెస్ట్ లో విడిచిపెట్టారు.